హాయ్! హలో! నమస్తే! వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. ఈరోజు డే 7 అండి. నిన్న డే 6 సండే రోజు ఇల్లంతా క్లీన్ చేసుకునేసరికి సరిపోయింది. ఏం పని చేయలేదు. అందుకే షూట్ చేయలేదు. సో, నేను మీకు అసలు వెయిట్ చూపించలేదు కదా ఇప్పటి వరకు. ఇప్పటి నుంచి నా వెయిట్ ప్రోగ్రెస్ కూడా మీకు చూపించాలి అని ఈరోజు నా వెయిట్ చూపిస్తున్నా. ఇది పౌండ్స్‌లో ఉంది. 149.5. నేను ఇప్పుడే ఫుల్‌గా నీళ్లు తాగి ఉన్నా. అందుకని కొంచెం ఎక్కువనే చూపిస్తుంది. బట్ అయినా నా వెయిట్ చూసారు కదా, 149.5. అది అంటే 67 కేజెస్ అన్నట్టు. సో, నా వెయిట్ నాకు కొంచెం తేడా అయితే తెలుస్తుంది. సో, ఈ 67 కేజెస్ ఎంతవరకు అవుద్దో చూడాలి. అండ్ లాస్ట్ వరకు వెళ్ళిన తర్వాత ప్రోగ్రెస్ ఎట్లుంటుందో చూద్దాము. నాకు ఆఫీస్ టైం అయితే అయిపోతుంది. నేను బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేసి బయలుదేరిపోవడమే. బ్రేక్ఫాస్ట్కి ఈరోజు నేను హోల్ వీట్ బ్రెడ్ ఆమ్లెట్తో పాటు పక్కన మంచిగా అల్లం చాయ్ తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయినా. అక్కడ పని చేసుకున్న తర్వాత మాట్లాడతాను.
టైం 11:46 అవుతుంది. ఆఫీస్ టెన్షన్, హెల్త్ టెన్షన్తో పాటు ఈ మధ్య కొత్తగా తెచ్చుకుంది ఏంటంటే బిజినెస్ టెన్షన్. సో బిజినెస్కి కస్టమర్స్ వస్తలేరా, లేకపోతే స్టాక్ అట్లనే ఉంటుందా, పోవట్లేదా అనే టెన్షన్ స్టార్టింగ్లో పడ్డా, కానీ ఇప్పుడు పడట్లే. ఈ మధ్య చాలా లైట్గా తీసుకుంటున్నా. అంటే nothing, I'm not taking much in my head. ఏది నేను తీసుకోవట్లే, అన్నీ చాలా లైట్గా ప్రశాంతంగా ఉండేలాగా చూసుకుంటున్నా. ఎందుకంటే సి లైఫ్ is uncertain, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. సో దాని గురించి ఎక్కువగా ఆలోచించి మరీ బుర్ర పాడు చేసుకోవడం కంటే just go with the flow అనే దాని మీద అయితే డిపెండ్ అయ్యి అలా అనే గో విత్ the flow అనేలా అయితే ఉంటున్నా. అండ్ టైం వచ్చేసి 11:47 అండ్ July 7th. పొద్దున్నుంచి నేను వేసింది 552 స్టెప్స్ మాత్రమే.
మీటింగ్ టైం అవుతుంది అని హడావిడిగా వచ్చేసిన నేను టైం చూసుకోలేదు. 12:46 అవుతుంది. సో మీటింగ్ అయితే అయిపోయిన తర్వాత 1:15కి అలా నేను లంచ్ చేసేస్తున్నా. సో లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక మీటింగ్ ఉంది, వర్క్ చేసుకోవాలి. సో ఎక్కువగా నేను కెమెరాలు పెట్టి మాట్లాడలేను. యాజ్ యూజువల్ మళ్ళీ లంచ్ అయిన ఒక గంటకి మా కొలీగ్ ఇంకొకటి ఇది ఒక లస్సీ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇది భలే రిఫ్రెషింగ్ ఉంది. సో వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద ప్యాకే ఉందంట. ఆయన లంచ్కి పక్కనే వాళ్ళు ఉండేది, అక్కడికి వెళ్ళి వస్తాడు అన్నట్టు. సో వచ్చిన ప్రతిసారి తీసుకొస్తాడు. సో టైమ్ 2:43 అవుతుంది. వర్క్ చేసుకొని వెళ్ళిపోవాలి ఇంకా ఇంటికి. అండ్ ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నా. అంటే తెలిసిన వాళ్ళది ఒక కేసు అయితేంది, ఎండ్ వరకు చూడండి. అండ్ ఈవినింగ్ టైం అలా 2 ఆరెంజెస్ తెచ్చుకున్నా. మార్నింగ్ ఆ టోస్ట్ ఓకే, అంత ఫుల్గా నిండలేదు. మధ్యాహ్నం కూడా నేను లంచ్కి ఓట్స్ తిన్నా, అందుకని అది కూడా నాకు అంతగా హెవీగా అనిపించలేదు, చాలా లైట్గా అనిపించింది. సో ఈవినింగ్ టైంలో ఇలా 2 ఆరెంజెస్ తింటే బాగుంటుంది కదా అనుకొని తెచ్చుకుంటున్నా. మళ్ళీ దానికి తోడు ఈ మధ్య డాక్టర్ నాకు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్లో ఫ్రూట్స్ బాగా ఇంక్లూడ్ చేశాడు, ఇంక్లూడింగ్ సి విటమిన్ ఉండేటివి. సో నాకు ఇక్కడ ఆరెంజెస్ బాగా నచ్చినాయి. అసలు ఇండియాలో ఉంటే అస్సలు తినేదాన్ని కాదు. నా పళ్ళు ఇలా కొంచెం తినంగానే పుల్లగా ఉంటే నాకు ఖరాబ్ అవుతాయి, బట్ ఇక్కడ తింటున్నా. సో మీరు ఇంకా మన వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Please hit like button also if you like it. ఇంటికెళ్ళిపోతాం పదండి. టైం అయితే అయిపోయింది. ఇవాళ భలే ఉండే క్లైమేట్. సో, ఇంటికెళ్ళినాక ఏదన్నా చేసుకొని తినాలనిపించింది.
ఫుల్ పాయింట్ వేసుకోరు.
అందుకని మా తెలంగాణ స్టైల్ నేను సర్వపిండి చేయబోతున్నా. మా ఆయన్స్ బయటికెళ్ళొస్తానన్నాడు ఆడుకోవడానికి. సో, వాడు వచ్చేలోపు నేను చేసి పెట్టాలి అని రెడీ చేసేసుకుంటున్నా ప్రిపరేషన్ అదంతా. సో, చాలా పని అబ్బా చేసుకోవడానికి అని అనుకుంటాం కానీ ఇంట్రెస్ట్ ఉండి తినాలి అనిపిస్తే 15, 20 నిమిషాలల్లా అయిపోతది. సో, నేను కరివేపాకు, పచ్చిమిర్చి, దీంట్లోకి వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో పక్కన నువ్వులు ఇంకా పల్లీలు మంచిగా వేయించి పెట్టుకోవాలి. అండ్ నువ్వులు జాగ్రత్త. సో, బియ్యపు పిండిలో ఇంతకుముందు చేసుకున్న పేస్ట్, సరిపడా ఉప్పు, నువ్వులు అండ్ ఇంతకుముందు మంచిగా దోరగా వేయించుకున్న పల్లీలు. ఇదేంటంటే ఇలా విరిగిపోయి ఉండాలి. లేకపోతే మనకి సర్వపిండి చేసేటప్పుడు ఆ పాత్రకి పిండి కలిపి ఒత్తేటప్పుడు ఆ పల్లీలు విరిగిపోయే ఛాన్స్ ఉంటది. సరిగ్గా అతుక్కోదు. సో, విరగ్గొట్టుకోవాలి. దీంట్లో మీకు చెప్పే టిప్ ఏంటి అనంటే నేను చేసిన తప్పు స్టార్టింగ్‌లో పేనంలో కొంచెం అట్లా వాటర్ ఉన్నా అది రావడానికి కష్టమైతదన్నట్టు. సో, వాటర్ ఉండకుండా డ్రైగా అయిన తర్వాత దాంట్లో నూనె మంచిగా కలుపుకొని మొత్తం చుట్టుపక్కలంతా రాసుకొని దాంట్లోకి ఒక ముద్ద సరిపడా ఎంతైతే ఉంటదో ఆ పేనానికి తగ్గట్టుగా ఇదంతా అప్లై చేసేసుకొని ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. హోల్స్ పెట్టుకొని ఆ హోల్స్‌లో కూడా మంచిగా నూనె స్ప్రే చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15, 20 నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ చూస్తే మంచిగా కాలిపోయేంత వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. సో, నార్మల్‌గా సర్వపిండిని పచ్చడ్లతోని లేకపోతే చికెన్, మటన్ కూరలతోని తింటారు. అండ్ మంచి మీగడ పెరుగుతో తింటారు. సో, నాకు ఇవాళే తోడే పెట్టుకున్న మీగడ పెరుగు ఉంటే అదేసుకొని తింటున్నా. గడ్డ పెరుగు విత్ సర్వపిండి భలే కాంబినేషన్. ఒక 20, 25 నిమిషాలల్లో అయిపోతది. ఇంకొకరు చెయ్యేస్తే ఇంకా తొందరగా అయిపోతది. సో, మా ఆయన టీవీలో న్యూస్ పెట్టుకున్నారన్నట్టు తీన్మార్ న్యూస్. సో, అయితే మార్నింగ్ అన్నా లేకపోతే ఈవినింగ్ అన్నా చూస్తాం. సో, అలా తింటూ ఎంజాయ్ చేస్తూ ఆ తర్వాత టీ తాగేసి హ్యాపీగా కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత. వెంటనే మళ్ళీ పనులు చేయను. ఎందుకంటే దీని తర్వాత ఇంకా చాలా పనులుంటాయి నాకు. సో, తినేసి అలా కొంతసేపు న్యూస్ చూసి పని చేసుకుంటా. టేస్ట్ అయితే సూపర్‌గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అదయిపోయిన తర్వాత మంచిగా కాఫీ తాగిన. ఈరోజు చాయ్ పెట్టుకోలే. కాఫీ తాగిన. మా మైరా నేను తాగే సౌండ్‌కి అది చూడండి పిచ్చిదానిలాగా ఎట్లా చూస్తుందో. ఈమెను బయటికి తీసుకుపోవాలి ఇప్పుడు. సో, ఈమెను బయటికి తీసుకుపోయిన తర్వాత నేను కూడా వాక్ చేసి తర్వాత మాట్లాడతా. అండ్ నీకు ఇంపార్టెంట్ విషయం చెప్తానన్నాను కదా!
బయటికి పోదామా?
అది డిపోర్టేషన్ కేస్ గురించండి.
ఓకే. సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా అని ఇండియాకి వెళ్ళిపోవడం, సో హాలిడేస్ ఉన్న వాళ్ళు ఇంకా స్టడీస్ అయిపోయిన వాళ్ళు అలా మాత్రం వెళ్ళకండి. ప్రస్తుత పరిస్థితి అయితే అసలు బాగాలేదు. Because one of my కొలీగ్ వాళ్ళ బ్రదర్ ఆయన ఇప్పుడు వెళ్ళి, ఆయన స్టూడెంటే, అంటే స్టూడెంట్ అయిపోయింది, is on OPT. ఇప్పుడు వస్తుంటే అక్కడ మధ్యలో ఆయన డిపోర్ట్ చేసి రిటర్న్ పంపించేశారు అన్నట్టు. ఎందుకంటే he got some proofs in his phone, దానివల్ల. సో చాలామంది పేరెంట్స్ ఇప్పుడు H1s ఉన్న వాళ్ళు, H1B extension చేసుకునే వాళ్ళు, వీళ్ళందరూ వెళ్ళకుండా ఉంటే బెటర్. ఆఫీస్ నుంచి వచ్చినాక సర్వపిండి తిన్నా కదా, అసలు ఆకలి లేదు, ఫుల్ దాహం ఉంటే వాటర్ తాగేసిన. ఇప్పుడు వాక్కి పోయేసి వచ్చేసిన and my steps are also done, అందుకని తినాలని లేదు. సో I'm having fruits అంతే, కివి, ఆరెంజ్ అండ్ చెరీస్. ఇక్కడ చదువుకుంటూ ఇప్పుడు నాకు పొద్దున జరిగిన క్లాస్ ఏదైతుందో అది ఒక్కసారి రివైజ్ చేసుకుంటే మళ్ళీ రేపు మార్నింగ్ చెప్పినప్పుడు అది ఇది నాకు కొంచెం సింక్ అవుతుంది అన్నట్టు. అందుకని ఇప్పుడు ఒకసారి చదువుకుంటూ ఇది తినేస్తే I'll be done for the day. మీరు ఏమన్నా చదువుకుంటున్నారా ఇట్లా, లేకపోతే ఏమైనా స్కిల్ నేర్చుకోవాలని ఉందా? ఒకవేళ నేర్చుకోవాలని ఉంది అంటే ఏం స్కిల్ నేర్చుకోవాలని ఉంది? If you want any inputs నాకు కమెంట్ చేసి చెప్పండి. If I know something about it నేను డెఫినెట్గా హెల్ప్ చేస్తా. సో నేను నేర్చుకునే కోర్స్ అయితే చెప్పాను కదా, let me complete my course, like ఇదంతా అయిపోయిన తర్వాత then I will tell you. So ప్రస్తుతానికి I'm ending my day today, day 7. ఈరోజు నా కోర్స్ గురించి నేను ఫ్యూచర్ వీడియోలో చెప్తా. సో ఎగ్జాస్ట్ అయిపోయినా చాలా, మళ్ళీ కొత్త డే స్టార్ట్ చేయాలి రేపు. ఈరోజు డే 7. నేను మీకు వెయిట్ కూడా చూపిస్తా, ఎండ్ చేసే ముందు వెయిట్ చూపించి ఎండ్ చేస్తా. And my steps done, my course done, my food done, my juice done, office done, course done, అన్నీ done. So I'll see you tomorrow. మళ్ళీ డే 8తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. If you like this video please like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. And if you want to know something else about technical skills or anything related job అయినా ఏదైనా నాకు కమెంట్ చేసి అడగండి. And I'm signing off. Thank you.